హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎస్పీ గెస్ట్ హౌస్ హనుమాన్ నగర్లో అండి. ఈనాడు ఆఫీస్ దగ్గర ఎస్పీ గెస్ట్ హౌస్ హనుమాన్ నగర్లో వంద గజాలు తూర్పు ఫేసింగ్ అండి. డబుల్ బెడ్రూమ్ హౌస్, పద్దెనిమిది యాభై కొలతలు. స్టెప్స్ కింద ఒక కామన్ బాత్రూమ్. పద్దెనిమిది యాభై కొలతలు, వంద గజాలే, డబుల్ బెడ్రూమ్, తూర్పు ఫేసింగ్ హౌస్ సేల్కి వచ్చిందండి. నలభై లక్షల ధర చెప్తున్నారండి. పద్దెనిమిది యాభై, వంద గజాలు, నలభై లక్షల ధర చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. ఇది T V unit, wash area, ceiling, kitchen unit. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది master bedroom with attach bathroom. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. నలభై లక్షల ధర, ఈస్ట్ ఫేసింగ్, వంద గజాలు, పద్దెనిమిది యాభై కొలతలు. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.